హాయ్ అండి అందరికీ, welcome back. Sunday Moulay Abdullah అనే ప్లేస్కి వెళ్తున్నాము మార్నింగ్. సో 8కి స్టార్ట్ అయ్యామన్నమాట. సో ఇది వచ్చేసి మాకు నియర్ బై ఉండే క్యారీఫోర్. సో క్యారీఫోర్ నుంచి కొంచెం ముందుకెళ్తే మనకి 4 రోడ్ జంక్షన్ లాగా ఉంటుంది అనమాట. సో ఆ జంక్షన్కి right side left side buses ఉంటాయి. సో రైట్ సైడ్ వెళ్ళే బస్సెస్ ఎక్కాలన్నమాట ములై అబ్దుల్లా ప్లేస్కి వెళ్ళాలంటే. సో 70 నెంబర్ బస్సు, 20 నెంబర్ బస్ అనేవి వెళ్తాయి. సో 3 దిరమ్స్ ఛార్జ్ చేస్తారు బస్ అయితే. సో మేమైతే ఒక 1 అవర్ వెయిట్ చేసాము. క్రౌడ్ కూడా అలాగే ఉంటారు, చాలామంది వెళ్తారనమాట. ఓన్లీ సండేనే ఉంటుంది, సో అందుకని. సో మేమైతే ట్యాక్సీ బుక్ చేసుకొని వెళ్ళామన్నమాట. సో బస్కి చాలామంది క్రౌడ్ ఉంటారు, లోకల్స్ అందరూ వెళ్తుంటారనమాట. ఓన్లీ సండేనే ఉంటుంది, మార్నింగ్ టు ఈవినింగ్. సో చాలా రష్ ఉంటుంది అనమాట. ములై అబ్దుల్లా అనే ప్లేస్లో ఒక సంతలాగా ఉంటుంది అనమాట, పెద్ద సంత. సో అది చూద్దామని వెళ్ళాము. అండ్ ఇక్కడ మాకు లోకల్గా దొరికే ప్రోడక్ట్స్ కొంచెం ప్రైస్ తక్కువలో దొరుకుతాయి అన్నమాట. ఇక్కడ A to Z everything ఉంటాయన్నమాట. సో సీజన్ని బట్టి ప్రోడక్ట్స్ చేంజ్ అవుతూ ఉంటాయి. అండ్ ఈ సంత అనేది రోజుకొక ఊర్లో పెడతారనమాట. సో సండే అనేది ఇక్కడ ములై అబ్దుల్లాలో పెడతారు. సో ఇక్కడ కొన్ని సెకండ్ హ్యాండ్ స్టఫ్ కూడా ఉంటాయి, మనం కావాలంటే పర్చేస్ చేసుకోవచ్చు. సో చూసి తీసుకోవాలన్నమాట, చాలా స్టఫ్ ఉంటుంది. సో ఇక్కడ మనం నార్మల్గా ఏంటంటే షాప్కి వెళ్తే వాళ్ళు వర్కర్స్ చూపిస్తారు కదా ప్రోడక్ట్స్ అలాగా. బట్ ఇక్కడ ఏంటంటే ఎవ్రీథింగ్, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మనమే చూసుకోవాలన్నమాట. మనమే చూసుకొని తీసుకోవాలి. సో పర్టికులర్గా వాళ్ళైతే ఏం చూపించరు. సో ఇక్కడ లోకల్ షాప్స్ అయినా అంతే అనమాట. మనం ఏ షాప్కి వెళ్ళినా కానీ జస్ట్ మనం వెళ్ళి మనం పిక్ చేసుకోవాలి. మనకి దొరకలేదు అన్నప్పుడు వాళ్ళని అడిగితే చూపిస్తారు. సో మ్యాక్సిమం ఎవ్రీథింగ్ మనమే పిక్ చేసుకోవాలన్నమాట. అండ్ ఈ సంతలో థింగ్సే కాదు, బుక్స్, వెజిటేబుల్స్, ఫ్రూట్స్, అలాగే క్లాత్స్ అన్నీ దొరుకుతాయి అన్నమాట. సో సీజన్ని బట్టి కొన్ని చేంజ్ అవుతూ ఉంటాయి. బట్ చాలా స్టఫ్ అయితే ఉంటుంది, చాలా పెద్ద ప్లేస్. అండ్ ఫుడ్ స్టాల్స్ కూడా ఉంటాయన్నమాట. మనం ఏమన్నా తినాలనుకుంటే తినొచ్చు. మేము వెళ్ళింది వచ్చేసి సమ్మర్ టైంలో అనమాట. జస్ట్ అప్పుడే స్కూల్స్ స్టార్ట్ అయ్యాయి. సో ఆ టైంలో వెళ్ళాము. సో ఆ రోజు కొంచెం ఎండగా అనిపించింది అనమాట. సో ఆఫ్టర్నూన్ 12 వరకు అక్కడే ఉన్నాము. అండ్ ఇప్పుడు ప్లేస్ చూపిస్తాను చూడండి. ఇప్పుడు నేను నిల్చున్న దగ్గర నుంచి దూరంగా ప్లేస్ కనిపిస్తుంది కదా, టెంట్స్, అక్కడి వరకు మొత్తం స్క్వేర్ షేప్లో ఉంటుంది అనమాట. సో అంత చాలా పెద్ద ప్లేసు. అండ్ ఈ మార్కెట్ ఓన్లీ సండేనే ఉంటుంది. అండ్ that morning నుంచి ఈవినింగ్ వరకే ఉంటుంది అనమాట. అండ్ ఇక్కడ నుంచి కూడా రిటర్న్ బస్సెస్ ఉంటాయి, ఎవ్రీ 1 అవర్కి ఉంటాయి. అండ్ క్రౌడ్ కూడా చాలామంది ఉంటారు కాబట్టి ఆఫ్టర్నూన్ నుంచి తర్వాత బస్సెస్ దొరకడం చాలా కష్టం. సో క్రౌడ్ ఎక్కువ ఉంటే బస్సెస్ ఆపరనమాట.
అండ్ రోడ్ సైడ్ని కూడా ఇలా పెట్టేసుకొని అమ్ముతూ ఉంటారనమాట. అండ్ ఇది వచ్చేసి మనకి జస్ట్ బీచ్ పక్కనే ఉంటుంది. సో మేము ఆఫ్టర్నూన్ 12 వరకు ఉండేసి మళ్ళీ రిటర్న్ క్యాబ్లోనే వచ్చాము. అండ్ మేమైతే కొన్ని ఫ్రూట్స్, కొన్ని క్లాత్స్ పర్చేజ్ చేసామన్నమాట. అండ్ ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో ఇక్కడ వరకు చూసినందుకు చాలా thank you. And ఇంకొక వీడియోలో కలుద్దాం. Until then, bye bye.